పట్టించుకోకపోవడం అన్నది జరుగుతుంటుంది అధికారంలో ఉన్నప్పుడు.
హ్మ్.
అది మైనస్ అయింది. ఇప్పుడు సాక్షిని ఎక్కువ ఫాలో అవుతున్నారు, అందుకే సెకండ్ పోతుంది మళ్ళీ వెళ్ళిపోవాల్సింది కాస్త మళ్ళీ ఈనాడికి దానికి ఒక 50,000 ఏమో విషయం తేడా ఉంది అంతే.
హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఆ టైప్లో ఎందుకు వచ్చేసింది అంటే పబ్లిక్ సెకండ్ వెర్షన్ చూస్తారు.
అది. హ్మ్.
ఈ సెకండ్ వెర్షన్ వచ్చినప్పుడు ఇక్కడ క్లారిటీ ఉంది వాళ్ళకి, ఇదేమీ లేదు ఈ పథక 12 నెలలు అన్నట్టుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నిన్న చంద్రబాబు గారు రూట్ మార్చారు చూడండి, మెయిన్ కూడా తగ్గించడం చూస్తామని.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అంటే ఒప్పుకున్నారు.
మేబీ దీని తర్వాత తగ్గించాలి.
ఇది ఈఆర్‌సీదే మాది కాదని. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటి, కరెంట్ ఛార్జీలు తగ్గాలంటే అనవసరంగా వేస్తున్నాయి ఉన్నాయి. ఇప్పుడు 2021, 22 ఇప్పుడు ఎందుకు వసూలు చేస్తున్నాం, అవన్నీ చేయకూడదు కదా.
అవును. అదే గదా! హ్మ్. హ్మ్. అదే గదా!
ఆ రోజు మేనేజ్ చేస్తున్నాం అంటే మరి అప్పుడు చంద్రబాబు టైంలో చేయడం కూడా అదే కదా.
హ్మ్. అవును.
jagan చేసింది ట్రూ అప్ ఛార్జీ అయినా ఇప్పుడు వీళ్ళదైనా అదే ఛార్జీ.
ట్రూ అప్ చార్జెస్. అవును.
ఇప్పుడు ఈ నెల బిల్లులో ఏమన్నా వచ్చింది అట్లాగా?
హ్మ్.
ఈ నెల బిల్లులో ఈ 21లోది కట్టించుకోలేదు, 22లో కట్టించుకోలేదు అని ఏమన్నా వచ్చిందా?
హ్మ్.
చూడమనండి ఇప్పుడు ఎంత అనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ దాని మీదన ఏమన్నా బల్క్ తేడా కనబడితే ఓ తృప్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బల్క్ తేడా కనిపించట్లేదు.
హ్మ్. అంటే ప్రజల్లో కూడా అవగాహన పెరుగుతుంది.
అది సంగతి.
దాంతో వెనక్కి తగ్గక తప్పట్లేదు.
అది.
తప్పట్లేదు. కానీ ఒకటి సార్, ఈ నెలలో సచివాలయ ఉద్యోగులు నల్ల రిబ్బన్‌తో చాలా చోట్ల పంపిణీ చేశారు. కొన్ని చోట్ల కడప లాంటి చోట్లయితే మేము ఇంటికి రాము, మీరు ఇక్కడికి ఆ సచివాలయానికి వచ్చి తీసుకెళ్ళండి అన్నారు. అంటే నిరసన అయితే అక్కడ తెలుస్తుంది. కానీ నిరసనని పట్టించుకునే నాదుడు లేదు. ఏంటి సచివాలయ ఉద్యోగులు?